Welcome to my recipe 78 my friends. ఇవాళ మన రెసిపీ చూడబోయేది టమాటా మిర్చి పూరి అయితే చూడబోతున్నాం. రండి ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా 4 టమాటాలు, మన కారానికి సరిపడినంత ఎండుమిర్చి. ముందుగా ఎండుమిర్చిని మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే టమాటాని తీసుకొని కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా కట్ చేసి వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు ఇలాగా తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒక బేషన్ తీసుకోవాలి. ఇలా బేషన్ తీసుకున్న తర్వాత ఇందులో నేను ఈ కప్పుతో 1.5 గోధుమ పిండి వేసుకుంటున్నాను. అలాగే ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇలాగ ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులో సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు పిండిలో ఫైన్గా గ్రైండర్ ఆడించుకున్న మిర్చి టమాటా పేస్ట్ని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇలా బాగా శుభ్రంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బాగా కలుపుకోవాలి. ముందుగానే నీళ్ళు వేయకుండా బాగా పిండి అంతా బాగా కలిసిపోయినట్టుగా బాగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు నీళ్ళు సరిపోకపోతే అప్పుడు లైట్గా నీళ్ళు చల్లుకొని కలుపుకోవాలి. మనం పూరి పిండిలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం కొద్ది కొద్ది పిండి తీసుకొని ఇప్పుడు ఇలాగ ఉండల్లాగా చుట్టుకోవాలి. ఇలాగ అంతా చుట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు పూరీలకి ఎలా పాముకుంటామో అలాగ పాముకొని ఇలాగ అన్నీ తీసుకోవాలి. ఇలాగ అన్ని పాము పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఆయిల్ వచ్చి బాగా వేడెక్కనివ్వాలి. ఇప్పుడు ఆయిల్ వచ్చి బాగా వేడెక్కింది. వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం పాము పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఒక్కొక్కటి వేసుకొని ఇలాగా రెండు వైపున బాగా కాల్చుకొని తీసుకోవాలి.
ఇప్పుడు సింపుల్గా మిర్చి టమాటా పూరి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మీకు ఒక చిన్న పొడుపు కథ అయితే వేస్తాను. ముగ్గురు అన్న తమ్ముళ్ళకి ఒకటే టోపీ, అది ఏమిటో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా నా ఛానల్ కనుక చూస్తున్నారు కనుకైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే నా రెసిపీ కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసేవారైతే ఒక లైక్ అయితే కొట్టేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.